Hi friends, welcome back to my YouTube channel Anil Muktha. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ ఫస్ట్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 20. కరెక్ట్ గా పోయిన ఇయర్ 20కి మా పిల్లలు kittibank అంటే ఇట్లా ఈ విధంగా మా పిల్లలు అమౌంట్ సేవింగ్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ అమౌంట్ ఇది ఓపెన్ చేస్తున్నాం, ఎందుకంటే 1 year అయింది కదా. ఇది ఎంత ఉంది ఏంటి అనేది ఈ వీడియో చూద్దాం. దీంట్లో ఇది వచ్చేసి మా లక్కీ పాప, ఇది వచ్చేసి మా తేజుది ఫ్రెండ్స్.
లక్కీకి ఇచ్చి
చూడండి, మా లక్కీ పాప సేవింగ్ చేసుకున్న, సారీ, మా లక్కీ పాప సేవింగ్ చేసుకునే అమౌంట్ ఇదంతా.
లక్కీ అది లక్కీ లక్కీ
ఇది వచ్చేసి మా తేజు సేవింగ్ చేసుకునే అమౌంట్. ఇప్పుడు ఈ అమౌంట్ ఎంత ఉంది ఏంటి అనేది ఈ వీడియో మాతో పాటు మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఎంత ఉందనే అమౌంట్ కూడా మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాము, ఎంత ఉందో ఏమో కదా. కరెక్ట్ 1 year చూడండి, ఈ పొద్దుటితో 1 year అయింది.
అంత నాకేనా?
అంతా మీ పాప, ఏ అంతా నేను తీసి పెట్టినది నాది.
నాకి పాపా, నాకి పాపా, అమ్మా నాది అమ్మా, నేనేసుకేనమ్మా.
లక్కీ లక్కీ నీదేనా లక్కీ?
అది లక్కీదా నీదా?
ఇది లక్కీది, ఇది నాది.
ఫ్రెండ్స్ మా పిల్లలు చూడండి ఎక్కడిదక్కడ ఎవరిందో వాళ్ళు తీసి పెట్టుకుంటున్నారు. మా లక్కీ చూడండి ఫ్రాక్ లేక అంత ఎట్లా వేసుకుందో లక్కీ చూడండి. మా లక్కీ పాప చూడండి ఎట్లా వేసుకుందో ఫ్రాక్ లేకి.
నాకిలా
మా తేజు అంతా క్లీన్ గా అన్ని నోట్స్ అన్ని క్లీన్ గా పెడుతున్నాడు మా హస్బెండ్. ఎంత ఉంటది బావా, కౌంట్ చేసినావా?
చేస్తున్నా.
అంటే 1 ఇయర్దే కదా. ఏ లక్కీ అట్లా అనకూడదు నాన్న, లక్కీ ఇట్లా సౌండ్ చేయకూడదు.
దేవుడు మా
ఇప్పుడేమో తేజు ఉండి డబ్బులు ఓపెన్ చేసినాము. అంతా మా హస్బెండ్ నీట్గా ఎక్కడ దగ్గర అమౌంట్ పెట్టేసినాడండి క్లీన్ గా. పప్పకి ఇచ్చినాను, నీకు రాదులే. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి ఉండిలో అమౌంట్ అంతా తీసేసినాడు కదా మా హస్బెండ్. ఇప్పుడు అమౌంట్ అంతా క్లీన్ గా నోట్స్ అన్ని ఎక్కడొక్కడ పెట్టేసి అమౌంట్ కౌంట్ చేస్తున్నాడు అండి. చూడండి అమౌంట్ అంతా కౌంట్ చేస్తున్నాడు మా హస్బెండ్ వచ్చేసి. లక్కీ సైలెంట్ గుండు. లక్కీ దగ్గర కూడా కాయిన్స్ ఉన్నాయండి, తేజు ఉండిలో కాయిన్స్, అవి కూడా కౌంట్ చేయి
ఇస్తా ఇస్తా.
నాన్న. లక్కీ అవి కూడా కౌంట్ చేద్దాం లక్కీ. ఇవన్నీ కాయిన్సా? ఎంతుంటాయి, ఎంతున్నాయి బావా?
కదా.
పెట్టేసాయి. ఇప్పుడు లక్కీ పాపది, ఇప్పుడు లక్కీ పాప ఉండి ఓపెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. లక్కీ ఏం లక్కీ బాగా గట్టిగా ఉందా? అట్లా కింద నుంచి ఓపెన్ చేసేసాను.
నాకు కూడా చేసుకుంటా.
లక్కీ పాప ఉండి ఓపెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చిన్నగా ఇప్పుడు టైం వచ్చేసి ఫ్రెండ్స్ 3:15 అయిందండి. ఇంకా మేము భోజనం కూడా చేయలేదు. ఫస్ట్ ఇది ఓపెన్ చేసేద్దామని, ఓపెన్ చేసేసాక భోజనం చేసేయాలండి మేము.
1 year అయింది కదా, చూద్దాము.
1 year అయింది. చూద్దాం మళ్ళీ 1 year, మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ తీసి పెట్టాలి పిల్లలు. ఇప్పుడు వచ్చేసి మా లక్కీ పాప ఉండి కూడా మా హస్బెండ్ ఓపెన్ చేసేసానండి. ఓపెన్ చేసేసి గట్టిగా ఉంది కదా అంతా, చాలా కష్టపడుతున్నాడు. గట్టిగా ఉందా? అయ్యి వచ్చింది లక్కీ.
ఓపెన్ చేసినాం లక్కీ కూడా, లక్కీ కూడా ఓపెన్ అయింది.
ఇది మేనేజర్ కమ్మా, కొంచెం మేనేజర్
లక్కీ పాప ఉండి కూడా ఓపెన్ అయిందండి.
లక్కీ కూడా ఓపెన్ అయింది.
ఎవరు వీళ్ళకి?
అవన్నీ నాకు ఇది
ఇవన్నీ లక్కీ అమౌంట్ తక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది కదా.
తీసుకోండి.
తేజు దగ్గరికి
ఎంత తెలియదు.
లక్కీ చూడండి ఫ్రెండ్స్, కాయిన్స్ అన్ని సపరేట్ చేస్తుంది ఆమె. తేజు ఉండిలో కూడా అట్లే తీసి పెట్టేసింది. ఇప్పుడు దీంట్లో కూడా కాయిన్స్ అన్ని సపరేట్ చేసేస్తుంది.
డెబ్బై డెబ్బై.
తేజు వాళ్ళ నాన్నమ్మకు వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాడు. ఏయ్ ఫ్రెండ్స్ కాయ్ చెప్పండి ఇద్దరు.
ఫ్రెండ్స్, నా ఉండి అయితే ఓపెన్ చేసినారు. మా డబ్బులు నాకే చూడు.
మరి మీ ఫ్రెండ్స్కి, మీ తేజు మీ ఫ్రెండ్స్కి చెప్పు, మీరు కూడా ఇట్లా అమౌంట్ సేవ్ చేసుకోండి అని చెప్పు ఫ్రెండ్స్కి.
ఫ్రెండ్స్, మీరు కూడా అమౌంట్ ఇట్లనే సేవ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సేవ్ చేసుకొని
మళ్ళా ఎత్తి పెట్టుకొని మళ్ళా స్టార్ట్ చేయాలి.
ఇట్లా సేవ్ చేసుకుంటే మీకే అవసరానికి పనికి వస్తాయి. ఇది లక్కీ, ఇది
మీలో ఇట్లా సేవ్ చేసుకుంటే
తేజుది.
తేజ్.
ఫ్రెండ్స్ అమౌంట్ మీరు ఎంత వచ్చింది అనుకుంటున్నారండి? కామెంట్ చేయండి, గెస్ చేయండి, కామెంట్ చేయండి ఎంత వచ్చింటుందో.
గెస్ చేయండి, ఎంత ఉందో గెస్ చేయండి.
1 year కదండి, అంత ఎక్కువ కాదు అంత తక్కువ కాదు, మీడియం. ఎంత వచ్చింది పిల్లల్ది?
ఎంత? ఓకే, బాగా చెప్పండి, బాగా చెప్పండి, బాగా చెప్పండి.
బాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
బాయ్ friends,
Bye friends. ఎంత వచ్చింది
మీరు కూడా ఇట్లా సేవ్ చేసుకుని చెప్పండి, వాళ్ళే చెప్తారు.
మీరు కూడా ఇట్లా సేవ్ చేసుకుంటే మళ్ళా మీకే
ఫ్రెండ్స్? గెస్ చేయండి.
అవసరానికి పనికి వస్తాయి.
5000 వచ్చిందా?
5000 ఉంది ఇది, ఇద్దరిది.
ఇద్దరిది కలిపి 5000 వచ్చిందండి. 1 year కాబట్టి 5000 వచ్చింది. అట్లే ఇంకా ఓపెన్ చేయకుండా మా పిల్లలు ఎక్కువనే సేవ్ చేసుకుంటా అంటారులేండి. మళ్ళీ 1 year నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాము. టోటల్గా మా pillalahundi ఓపెన్ చేసినామండి. ఇద్దరు ఉండిలో వచ్చేసి 5000 రూపీస్ వచ్చిందండి.
5100 ఉంది. 100.
5100 రూపీస్. మీరు కూడా పిల్లలకి ఇట్లా, మన పిల్లలకి ఇట్లాంటివి నేర్పిస్తే రేపొద్దున వాళ్ళ అవసరాలకైనా వాళ్ళకి ధైర్యం అనేది ఉంటది.
మీ అవసరానికి వాళ్ళ అవసరానికి సేవ్ అవుతాయి.
చూడండి మా పిల్లోడు చెప్తున్నాడు. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. Thanks for watching. Bye bye చెప్పండి.
Bye friends.
Bye.
Bye friends.